ఓం గం గణపతయే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమో నమః. శ్రీ దుర్గా చండీ పరదేవతాయై నమో నమః. వీక్షిస్తున్నటువంటి దేవీ భక్తులందరికీ కూడా శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. అట్లాగే విజయదశమి, దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి శుభాకాంక్షలు అందచేస్తూ మా ఆశీ మా ఆశీర్వచనం. మనకి అక్టోబరు ఫస్ట్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మన యొక్క భచక్రంలో అంటే అంతరిక్షంలో ద్వాదశ రాశి చక్రాలలో గ్రహాలు మారుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీన కన్యారాశిలోంచి నీచస్థితి కలిగినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి తులారాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఆగ అక్టోబరు మూడవ తేదీన బుధుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీన నీచస్థిత రాశి అయినటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి ఆగమనం చెందుతున్నాడు. గురు మహానుభావుడు అక్టోబరు పదిహేడవ తేదీన తన యొక్క ఉచ్చక్షేత్రమైనటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రంలో ఉండి ప్రవేశిస్తూ చాలా చాలా మంచి శుభాల్ని అందజేస్తున్నాడు. శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీన మీనరాశిలో వక్రించి ఉండి నక్షత్ర మార్పు అంటే పూర్వాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు, అంటే శుభ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి శని కూడా గురుడిచ్చే ఫలితాల్ని సంపూర్ణంగా చాలా మందికి ఇవ్వబోతున్నాడు. రాహువు కుంభరాశిలో ఉన్నాడు, కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి విశేష శుభ ఫలితాలని కలుగజేస్తున్నాయి, ఏ ఏ సందర్భాలలో ఇబ్బందులు కలుగజేస్తాయో మనం తెలుసుకుంటూ, ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో మనకి రెండో తేదీన అక్టోబర్ రెండో తేదీన విజయదశమితో ప్రారంభమవుతుంది. కాబట్టి చాలా శుభ పరిణామము. అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ చక్కగా ప్రసాదిస్తుంది ఆవిడే.
ఎవరు ఏ విధమైనటువంటి కోరికలు కలుగుతాయో ఆ కోరికలన్నీ ఫలిస్తాయి అని చెప్పుకోవాలి. ముఖ్యంగా అక్టోబర్ మాసంలో మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అట్లాగే ఈ కార్తీక మా ఈ యొక్క అక్టోబర్ మాసంలోనే మాస శివరాత్రి, సంకష్టహర చతుర్థి, అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్తవీర్యార్జున జయంతి. ఈ ఇది చాలా చాలా విశేషత్వం అండి. కాబట్టి ఈ యొక్క కార్తవీర్యార్జునుడు ఆయన మహా రాజు. అయితే ఆయనకి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో చాలా విశేషమైనటువంటి మంత్రాన్ని, ఆయన యొక్క కార్తవీర్యార్జున మంత్రం అని చెప్పి చాలా విశేషత్వాన్ని కలిగి ఉంటుంది. కొంతమంది ఏదైనా వస్తువులు పోగొట్టుకున్నా, బంగారం దొంగిలించబడి ఉన్నా, లేకపోతే ఎవరైనా సరే మనుషులు తప్పిపోయినా, కొన్ని సంవత్సరాల వరకు తిరిగి రాకపోయినా, ఇట్లా ఏదైతే తప్పిపోయినాయో అవి మళ్ళీ తిరిగి, ఇప్పుడు సపోజు ఇళ్లల్లో మనకి ఏదన్నా దొరకలేదనుకోండి, టెన్షన్ పడకుండా ఆందోళన చెందకుండా ఓం కార్తవీర్యార్జునాయ నమః అనేటటువంటి ఈ చిన్న మంత్రాన్ని, ఆయన మంత్రాన్ని కనుక తలుచుకున్నట్లయితే ఆ వెంటనే మనకి కాస్త దరిదాపుల్లో ఉన్నటువంటి వస్తువు మన కళ్ళకి ప్రత్యక్షం అవుతుంది. ఎందుకంటే ఆయన సహస్ర బాహువులు కలిగినటువంటి శరీరాన్ని ఆ పరమేశ్వరుడు వరంగా ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క కార్తవీర్య కార్తవీర్యార్జున జయంతి రోజున మరి నా యొక్క చిన్న సంకల్పం అయితే కలిగింది. మా యొక్క పీఠంలో ఎవరైతే ఇరవై ఆరో తేదీ లోపల, ఈ అక్టోబర్ ఇరవై ఆరో తేదీ లోపల ఎవరైతే గనక వారి మనుషులు ఎవరైనా తప్పిపోయినా, కొన్ని సంవత్సరాలయ్యి వాళ్ళ యొక్క విషయం తెలియకపోయినా, అట్లాగే వారి యొక్క వస్తువులు ఏదైనా కనపడకుండా పోయినా, అంటే బంగారం కానీ వెండి కానీ ఎవరై ఎవరి చేతన్నా దొంగిలింపబడి ఉన్నా, అట్లాగే ఆ ఎవరికైనా సరే మానసికంగా చిత్తచాంచల్య ప్రవృత్తి ఉన్నా, ఈ ఈ విషయాలు ఎందు ముఖ్యంగా దొంగల భయం ఎక్కువగా ఉన్నా, ఎక్కువగా వస్తువుల్ని పారవేసుకుంటున్నా, అది పర్సులు కావచ్చు, డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఈ యొక్క దోష పరిహారార్థమై కార్తవీర్యార్జున జపాన్ని ఒక మూడు రోజులు చేసి, అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులు స్వామివారి యొక్క జపాన్ని చేసి, ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారం అష్టమి అయింది, గోపాష్టమి. గోవులకి దానా తినిపించి ఆ వాటికి ఆహారంగా ఇస్తూ ఉంటారు. ఆ రోజున చక్కగా మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో వారు ఎవరైతే సంకల్పించుకొని నాకు గోత్రనామాదులు ఫోన్ చేసి ఇస్తారో వారికి తగినటువంటి దక్షిణ తీసుకొని కార్తవీర్యార్జున జయంతి సందర్భంగా ఆయన యొక్క మూలమంత్రంతో స్వామివారి హోమము చేయాలని నిశ్చయించుకొని ఉన్నాను. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహాల యొక్క స్థితిగతులు మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.
కన్యారాశి. కన్యారాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతుల వలన మారినటువంటి ఫలితాలు కనుక మనం గనక తెలుసుకున్నట్లయితే, సూర్యుడు ఇప్పటి వరకు వీరికి పదిహేడు అక్టోబర్ పదిహేడు వరకు కూడా జన్మరాశిలో ఉండి, పదిహేడు నుంచి కూడా వీరికి ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు, నష్టాలు కలగటానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో తరచూ కూడా ఏదో రకమైనటువంటి ఒక పట్టాన ఇది వదులుకుందాం అనుకున్నా వదులుకోనటువంటి ఏదో తగాదాలు, తండ్రి వలన కాస్త అవసరం లేనటువంటి అనారోగ్యాల వలన ధనం ఖర్చు అవ్వడం, సంతానం కుటుంబంలో వీరి యొక్క మాట విలువ ఇవ్వకపోవడం వలన వీరికి ఆలోచనలు నశించటం, కోపం పెరగటము, ఈ విధంగా ఈ సూర్య భగవానుడు అక్టోబర్ పదిహేడు తర్వాత కుటుంబ పరంగా వీరికి కొన్ని ఇబ్బందుల్ని కలుగజేసే అవకాశం ఉంటుంది. అట్లాగే బుధుడు అక్టోబర్ మూడు నుంచి కూడా ధనస్థానంలోకి రావడం చాలా విశేషము. ఒక పక్క ఇది బ్యాలెన్స్ తప్పినప్పటికీ బుధగ్రహం వలన వీరి యొక్క మాట విలువ కుటుంబంలో పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార సంగతి విషయంలో, వ్యాపార విషయాలలో, లావాదేవీలలో వీరికి ఎక్కువగా ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురువు ఈ అక్టోబరు పదిహేడు నుంచి కూడా లాభస్థితిలో రావటం వలన కన్యారాశి వారికి విద్యపరంగా, గృహపరంగా, భూలాభపరంగా, విద్యార్థులకైతే చదువు పరంగా, గృహ యోగాలు పరంగా కానీ, వాహన పరంగా కానీ, ఏదైనా వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, విదేశాల్లో ఉన్నటువంటి వారికి, పెద్ద పెద్ద చదువులు చదివే వారికి, వీరందరికీ కూడా మంచి లాభసాటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. దాదాపుగా రెండు నెలలు డిసెంబర్ ఐదు వరకు కూడా. కాబట్టి వీరికి గురుగ్రహ బలం అత్యంత అధికంగా ఉంది కన్యారాశి వారికి. కంపల్సరీ వీరు వాహనాల్ని, కొత్త కొత్త ఇళ్ళని, భూమిని ఎక్కడో అక్కడ కొనే అవకాశం కలుగుతోంది. అట్లాగే కుజగ్రహము వీరికి అక్టోబర్ ఇరవై ఏడు తర్వాత తృతీయ స్థానంలో వచ్చినప్పుడు చాలా చాలా ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తారు. పరాక్రమమైనటువంటి మంచి సముచిత ఆలోచనల ద్వారా ముందుకు వెళతారు. కొన్ని అంతర్గతంగా వారి యొక్క ఆలోచనలు మనసులోనే పెట్టుకొని చేయాల్సిన సమయంలో చేసేస్తారు.
అట్లాగే కన్యారాశిలోకి అక్టోబర్ తొమ్మిది తర్వాత పన్నెండులో ఉన్నటువంటి శుక్రుడు వీరి యొక్క జన్మరాశిలోకి వచ్చి నీచ స్థితిని పొందుతున్నాడు. ఇది కొంత అవయోగకరం. విడిగా శుక్రుడు ఒకటో స్థానంలో ఉండటం మంచిదైనప్పటికీ కూడా ఆర్థికంగా కొంత బంధువుల వలన నష్టాన్ని చవిచూడటం, మోసపోవటము, దానివలన ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బందులు ఎదురవటం, అట్లాగే తండ్రి గారి వల్ల రావాల్సినటువంటి ధనము ఏదైనా వీరికి రావాల్సి ఉంటే ఆ విషయంలో కొంత అలసత్వము, ఆలస్యము కలగటము, దానివలన పరాకులు చికాకులు కలిగే అవకాశం, భార్యతో చేసేటటువంటి సంప్రదింపు దాన్ని కూడా విభిన్నంగా ఉండటం ద్వారా వారి ఇరువురి మధ్య కొంత కుటుంబంలో సఖ్యత లోపించి అవి బంధువుల యొక్క ఆ మాటల ప్రభావం కూడా కూడా వీరి యొక్క కుటుంబం పైన ఎక్కువగా ఉంటుంది కన్యారాశి వారికి. కాబట్టి వీరు శుక్రగ్రహ దోష నివృత్తి కోసము కాస్త శుక్రగ్రహ మంత్రాన్ని జపించండి, అంటే స్తోత్రాన్ని జపించండి. ఆ తదుపరి శుక్రగ్రహానికి సంబంధించినటువంటి కాస్త బొబ్బర్లో నానబెట్టి ముందు రోజు శుక్రవారం పూట లక్ష్మీదేవికి గుళ్ళో కానీ లేకపోతే ఇంట్లో కానీ లక్ష్మీదేవి అష్టోత్తరం పూజ చేసి చక్కగా నివేదన చేసి కొంత ఆవు కన్నా తినిపించండి, లేదా మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పెట్టండి. బంధువులు ఎవరైనా వస్తే వారికి కూడా కొంత ఇవ్వండి. దానివల్ల మీకు ధనపరంగా కుటుంబ పరంగా సమస్యలు రాకుండా కొంతవరకు నివృత్తి జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే శని భగవంతుడు వీరికి సప్తమంలో వక్రించి ఉండటము, ఇప్పుడు గురువు యొక్క నక్షత్రంలో రావటం ద్వారా ఒక రకంగా చెప్పాలంటే సంతానపరమైనటువంటి లాభం కూడా కలుగుతుందని చెప్పుకోవాలి. ఉద్యోగ విషయాలలో కన్యారాశి వారికి లాభము కలిగి, అంటే దూర ప్రాంతాలలో లాభము, లేకపోతే ఉన్నటువంటి ఆ ప్రదేశము ఇండియాలోనే లేకపోతే వేరే దేశంలో ఉన్న అక్కడే కొంత దూరంలో సౌఖ్యకరమైనటువంటి జాబ్ కలిగి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా వ్యాపారంలో పెట్టినటువంటి పెట్టుబడులు ఇప్పటి వరకు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటే అవన్నీ కూడా చక్కగా వీరికి లాభసాటిగా మారే అవకాశం కూడా చక్కగా కలుగుతోంది. కన్యారాశి వారికి రాహువు షష్టమంలో ఉండటం ద్వారా రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. శత్రువులు, రోగాలు, రుణాలన్నీ కూడా మటుమాయమైపోయి వారికి భ్రాంతి కలిగించేవారు ఎవరు, నిజం చెప్పేవారు ఎవరు అనేటటువంటి విషయం మీద సరైనటువంటి శ్రద్ధ పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది కన్యారాశి వారు. కాబట్టి ఉన్నంతలో కన్యారాశి వారు కాస్త సూర్యుడికి శుక్రుడికి సంబంధించి, అట్లాగే పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి కేతువు కూడా కొంత మోక్షపరమైనటువంటి ఆలోచనలు వస్తున్నప్పటికీ కూడా అవి కొంత విఘ్నాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వినాయకుడి యొక్క ఆరాధన చేయండి. దానివల్ల కేతువు యొక్క లోపం అనేటటువంటి మీకు కలగకుండా, ధనపరమైనటువంటి నష్టాలు లేకుండా, ఏదైనా ఒక కార్యక్రమంలో మీకు ఆ సెల్ఫ్ ఎనర్జీస్ తగ్గినా కూడా ఆ గణపతి ఆరాధన వలన ఎనర్జెటిక్గా తయారయ్యి మీకు ఆత్మవిశ్వాసం పెరిగి ప్రతి పనిలో కూడా మీకు విజయం సాధించే అవకాశం కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః. ఈ చెప్పే విషయాన్ని మన ఉపోద్ఘాతం ముందు ఏదైతే చెప్పామో దాంట్లో యాడ్ చేయండి దయచేసి. అయితే ఓం శ్రీమాత్రే నమః. వీక్షిస్తున్నటువంటి ఆ ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపము. జన్మజాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు, ఆ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలు, ఇంకా చాలా చాలా పోర్ట్ఫోలియోస్ ఉంటాయి. వాటిల్ని బట్టి మాత్రమే దశలు, అంతర్దశలను బట్టి మనకి జీవితం నడుస్తూ ఉంటుంది. అయితే అక్కడ జరిగేటటువంటి ఆ వ్యవహారం అంతా కూడా మనకి రాసి పెట్టి ఉంటుంది, జీవితకాలం అంతా ఎలా ఉంటుంది అనేది. అది మనకి గోచారంలో ఆ గ్రహాలు ఏ నక్షత్రాల్లో ఏ రాశుల్లో ప్రయాణం చేసేటప్పుడు అవి మనకి చంద్రుడి నుంచి మానసికంగా ఎటువంటి ప్రయోజనాల్ని అప్రయోజనాల్ని ఇస్తాయి అనేటటువంటి విషయం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే జాతకరీత్యా చర్చించాలి అనుకుంటే కనుక నాకు ఫోన్ చేయండి, డైరెక్ట్గా నేనే మీతో మాట్లాడతాను. నాకంటూ అసిస్టెంట్లు ఎవరూ లేరు, నేనే మీతో మాట్లాడతాను. అట్లాగే ఎవరైనా సరే ఫోన్ చేసేటప్పుడు గురువుకి సంబంధించినటువంటి దక్షిణ మస్ట్ అండ్ should అండి. ఎందుకంటే ఒక జాతక చక్ర వివరించ వివరంగా చెప్పాలి, లేకపోతే మీతో చర్చించాలి అంటే మా యొక్క మేధస్సుని ఉపయోగించాలి. కాబట్టి దానికి తగ్గ దక్షిణని మీరు ఇవ్వగలిగితే దయచేసి ఫోన్ చేయండి. ఎందుకంటే దక్ష గురుదక్షిణ లేకుండా అవతల వ్యక్తులు ఏది చెప్పించుకున్నా ఏది చేయించుకున్నా దానికి ఫలితం దక్కదని శాస్త్రము, గురువులు కూడా అదే చెప్పారు. ఎందుకంటే నాకున్న అనుభవంలో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి కాబట్టి నేను డైరెక్ట్గా ఈ విషయాన్ని మీ అందరికీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరైతే చెప్ప ఎవరైతే జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో వారు డైరెక్ట్గా ఒక సమయంలో మీరు ఫోన్ చేయండి, లేకపోతే ముందు మెసేజ్ చేయండి వాట్సాప్లో, నేను రిప్లై ఇస్తాను. దానికి తగ్గట్టుగా ముందు ఆ యొక్క అపాయింట్మెంట్ తీసుకొని ఆ అపాయింట్మెంట్లో మీరు గురుదక్షిణ వేసిన తర్వాత ఈ సమయంలో మీరు చక్కగా, నేను ఒక సమయాన్ని నిర్దేశిస్తా, ఆ సమయంలో మీరు చక్కగా మాట్లాడచ్చు, మీ జాతక విశేషాలు తెలుసుకోవచ్చు. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు అవి ఏమి ఉండవు. వాళ్ళు ప్రశ్న చక్రం ద్వారా, అంటే మీరు ఏదైనా అనుకోవాలంటే ముందు వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. నేను ఒక టైం చెప్పే ఒక టైం అనుకుంటా, ఆ టైంలో మీరు చేసినప్పుడు నేను అందుబాటులో ఉంటే ఆ ఆ సమయంలో ఏదైతే మనకి ఆ గ్రహ చక్రం చూపిస్తూ ఉంటుందో గ్రహస్థితులు, దాని ద్వారా కూడా మనం చక్కగా చక్రంలో మీ అనుకున్న పనులు జరుగుతాయా లేదా అనే విషయాన్ని కూడా మనం చక్కగా చర్చించుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనిస్తారని, గమనించగలరని ఆశిస్తూ ఓం నమః శివాయ.